అందరికీ నమస్తే, నేను మీ అరుణ్ కుమార్. మనం ఈ కార్తీక మాసం సందర్భంగా చాలామంది కూడా పుణ్యస్నానాలకు గోదావరి నదికి వెళ్తుంటారు. అయితే మనకు దగ్గరలో ఉన్నటువంటి మంథని ఆ, పట్టణ కేంద్రాన్ని ఆనుకున్నటువంటి గంగా నది ఏదైతే గోదావరి నది ఉందో, గౌతమేశ్వర ఆలయం మనకు ఆ, పక్కనే ప్రవహిస్తున్నటువంటి గోదావరి నది వద్ద ఆ, చాలా భయంకరమైన మైనటువంటి ఒక వేస్ట్ వాటర్ లెక్క అంత నురుగు సంబంధించినటువంటి వాటరు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విధంగా మనకు ప్రవహిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఈ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలామంది కూడా పుణ్యస్నానాలు చేసేటువంటి ఆ, అవకాశం ఉంటుంది భక్తులందరూ కూడా. ఆ, కానీ ఈ ఈ వాటర్ని చూసినప్పుడు అయితే ఆ, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినాము అనే విధంగా తయారైంది. ఆ, నేను కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగింది. కానీ చాలా నాకు మ్, బాధ అనిపించింది. కనీసం ఈ అసలు ఇట్లా ఎందుకు అవుతుంది ఏంది అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు కూడా దానికోసం ఆ, అసలు చర్య తీసుకుంటున్నారా తీసుకుంటలేరో తెలియట్లేదు. ఆ, కనీసం అసలు ఇది ఎందుకు వస్తుంది నురుగు అని చెప్పేసి ఆ, తెలుసుకునే ప్రయత్నంతో పాటు అసలు రాకుండా ఆ, ఒక అడ్డుకట్ట వేయడమో లేకుంటే వేరే ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించి భక్తులకు ఎంతో కొంత ఈ పుణ్యస్నానాలు చేసేటువంటి ఆ, ప్రాంతం వద్ద ఆ, ఇట్లా జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది కాబట్టి ఆ, కనీసం ఇట్లాంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేయండి. మంథని ఆ, అది పట్టణ కేంద్రంలో ఉంది కాబట్టి మంథని పట్టణం సంబంధించిన అధికారులు చూస్తారా లేకుంటే జిల్లా కలెక్టర్ గారు చూస్తారా అని చెప్పేసి నాకైతే ఐడియా లేదు. కానీ దీని మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోండి ప్రభుత్వ అధికారులు. ఈ ఆ, కార్తీక పౌర్ణమి కార్తీక మాసం సందర్భంగా దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ, ఇది request to all government officers and Manthani municipal officers also. Thank you very much. Thank you.